అక్కడ కనపడ్డారు. ఆ పాలు, టిఫిను, ఆ భోజనం, ఆ వాటర్ బాటిల్ అన్ని ఇస్తున్నారండి. బాగా చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అంతా చాలా బాగుంది. అన్ని బాగా సర్వీస్ చేస్తున్నారు. అందరూ బాగా వాలంటీర్లు కానీ మేడమ్స్ కానీ అందరూ అసలు బాగా ఇదిగా చేస్తున్నారు. ఎప్పుడు లేదు, చాలా బాగా చూస్తున్నారు, బాగా తెచ్చిస్తున్నారు. అసలు చాలా నెంబర్ వన్ బాగా స- ఎవరు చౌదరి గారు కానీ చిన్ని గారు కానీ భోజనం, అరటిపళ్ళు, బ్రెడ్, బిస్కెట్స్, జ్యూసులు, పాలు అన్ని అసలు సమస్తం అన్నమాట.
ఎవరు ఎవరు
ఒక్కటి కాదు, చాలా చాలా బాగా చేస్తున్నారండి. మేమైతే ఏమి ఇబ్బంది పడట్లేదు. నీళ్ళు వచ్చినాయి అని మాటే కానీ ఫుడ్కి అయితే అసలు డోకా లేదు.
అనంతపురం నుంచి కొంతమంది వచ్చారు వాళ్ళే.
వచ్చారండి, బాగా చేస్తున్నారు. వాళ్ళు కూడా సోషల్ వర్కర్ బాగా సర్వీస్ చేస్తున్నారు. ఇంటింటికి తిరిగి నీళ్లు ఇస్తున్నారు. అనంతపురం వాళ్ళు వచ్చారు, కడప నుండి వచ్చారంట, రాయచూరు అటు ఏలూరు, గుడివాడ ఎక్కడెక్కడ నుండో వచ్చారండి. అందరు ఇంటింటికి వచ్చి వాటర్ బాటిల్స్ ఏంటి నీళ్లు అడిగి అడిగి మరి టిఫిన్ భోజనాలు తిన్నారమ్మా, ఎలా ఉంది ఏంటమ్మా, క్యాండిల్స్ ఒకరోజు క్యాండిల్స్ కూడా ఇచ్చారు. చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగుంది. మేమైతే నీళ్లు సామాన్లు పాడైన బాధ మాకు. నీళ్లు అన్ని పోయినాయి, సమస్తం మంచాలు కనుక ఏమీ లేవండి. కట్టుబట్టలతో బయటకు అనుకోలే మేము. తెలుసుంటే కనుక కొంచెం జాగ్రత్త చేసుకునేవాళ్ళం. మాకు తెలీదు, సడన్ గా వచ్చేసింది వాటర్.
ఇంత చేస్తుంటే కొన్ని విమర్శలు చేస్తున్నారు దానికి.
ఆహా లేదండి, అది చాలా తప్పుడు మాట. తప్పు ఎదవలో ఎవరో అను అంటారు కానీ చాలా తప్పు అది. అన్ని మంచిగా జరుగుతున్నాయి. వాలంటీర్స్ కానీ మేడమ్స్ అందరూ అసలు వాళ్ళు తినకుండా రాత్రి పగలు కష్టపడి మా అందరికి సర్వీసు సేవ చేస్తున్నారు. అన్నవాళ్ళు పాపంలో పోతారు, పురుగులు పడిపోతారు.
మీ
అసలు చాలా బాగుందండి. అసలు వాటర్ ఉన్న మేము వీళ్ళు పెట్టే వీళ్ళు చూపించే ప్రేమకి మేము బతుకుతాం. ఏం కాదులే, మాకు మాకు ఇంకా ధైర్యం వస్తుంది. వీళ్ళందరూ చే- వాళ్ళు అన్నాలు తినకుండా మాకు అన్నం పెడుతున్నారు. వాళ్ళు మంచినీళ్ళు తాగకుండా మాకు మంచినీళ్ళు ఇస్తున్నారు. వాళ్ళు పాలు ఇళ్లలో పిల్లల్ని పసి పిల్లల్ని వదిలి మాకు మంచినీళ్ళు ఇస్తున్నారు. అది చాలా తప్పు. ఎవరండి చెప్పినోడు? ఎవరండి తీసుకురండి. వాన నీళ్లు తగ్గినాక ఆడిని మేము అడుగుతాము, కడుగుతాము, సొక్కా పట్టుకుని కొడతాము అవసరమైతే. వీళ్ళందరూ పొద్దు రాత్రి పగలు కష్టపడుతున్నారు. వీళ్ళొక్కళ్ళే కాదు, ఇంకా వస్తున్నారు. టీడీపీ వాళ్ళు వస్తున్నారు, జనసేన వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, గవర్నమెంట్ తరపున అందరూ వస్తున్నారండి. ఏం ఇబ్బంది లేదు, అదేం లేదు. కాకపోతే ఇళ్లలో సామాన్లు పోయినాయండి, అందరికీ నష్టమేనండి. అందరూ అసలు కాలనీ కాలనీ నష్టం, అన్ని మునిగిపోయినాయి. తింటాక అన్నం కూడా లేదు. కాకపోతే వీళ్ళు పెడుతున్నారని ఆ ఏం పనికి రావండి. కాస్త ఏదైనా ఆర్థికంగా మేము భర్త లేని దాన్ని, ఇద్దరు బిడ్డలతో ఉన్నాను నేను, భర్త లేని దాన్ని, పడుకోటానికి మంచం లేదు, కప్పుకోటానికి బెడ్షీట్ లేదు. ఏదైనా గవర్నమెంట్ మాకు సహాయం చేస్తే చాలండి. మేము సొంత ఇల్లే మాది, ఉంటాం ఎట్టగట్ట వండుకుని తిని. కాస్త బియ్యం నీళ్లు తగ్గాక ఒక పాతి పాతి కేజీలు ఇంటింటికి ఒక పాతి కేజీలు బియ్యము, కొంచెం సరుకులు ఒక కేజీ కేజీ ఇస్తే సార్ మేము కొంచెం కోలుకునేదాకా, కోలుకున్న తర్వాత మేము కష్టపడి ఎట్టగట్ట బతుకుతామండి. అది సార్ మేము మేము నా పేరు బుద్ధా దీపాండి, ఎండి గౌసియా బేగం, ఎండి గౌసియా బేగం దీప.
మీ పేరమ్మా? ఆ? ఏ ఊరు?
మాది ఇక్కడేనండి, one seventy bar one H B colony.
Me cell number?
నా cell number double nine eight five eight three nine zero two five.
Nine one eight two double five eight three seven three sir నా నా నెంబరు. నాకు అదొక్క సహాయం చేయండి అందరికీ సార్. అందరం బాగున్నాము. కాస్త మాకు ఒక నెల ఇదా ఇస్తే మేము ఆదుకుంటే చాలు సార్, మేము మళ్ళీ కుదుట పడతాము.
బియ్యము కూరగాయలు ఇస్తే చేసుకుంటారా మీరు?
ఆ చేసుకుంటాం సార్ మేము. బియ్యము కూరగాయలు కాస్త అయ్యి కాస్త ఇస్తే నూనె నూనె ప్యాకెట్ ఒకటి, ఒక కిలో కందిపప్పు అట్లాంటివి ఇవ్వండి సార్. అదే సార్ మా ఇల్లు కొంచెం.
లక్షల మందికి చేసి పెట్టాలంటే కాదు కదా, మీరే
లే వద్దు సార్, చెయ్యొద్దు, మేమే బాధపడుతున్నాము. వాళ్ళు చేసేస్తాం, మేము తినలేకపోతున్నాం. ఆ ఫుడ్ అలవాట్లేదు. ఇంత అన్నం వండుకుని ఇంత పచ్చడన్నం వేసుకుని ఇంట్లో తింటాం సార్ మేము. చేసి పెట్టాలని ఏం అవసరం లేదు మాకు. మాకు ఇలా ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. అది కొంచెం అది కొంచెం ఇస్తే మేము ఇళ్లలో వండుకుంటామండి. మేము కింద ఇల్లు వదిలేసాం, కింద ఇళ్ళన్నీ మునిగిపోయింది. పైన తెలిసిన వాళ్ళు ఇళ్లలో తల దాచుకుంటున్నామండి. మూడు రోజులైంది స్నానం చేసి, కట్టుకోవడానికి బట్టలు కూడా లేవు. అన్ని వదిలేసా ఉన్నాయి. బీరువా మూడు బీరువాలు బట్టలు ఉన్నాయి.
ప్రభుత్వం బాగా చేస్తుందంటారు, మళ్ళీ సమస్యలు అన్నీ చెప్తారు.
సమస్యలు ఏమీ లేదండి, చాలా బాగా చేస్తుంది. బల్ల గుద్ది చెప్తాం మేము. మేము తింటున్నాము, అన్నమే తింటున్నాము. ఎలా అబద్ధం ఆడతామండి? ప్రభుత్వం ఏం చేసింది? ఆదుకుంటున్న అర్ధరాత్రి వచ్చి పంచుతున్నారు. పగలే కాదు, నైట్ టైం వస్తారు. నిన్న నైట్ ఎయిట్ ఓ క్లాక్ పాలు తీసుకొచ్చి ఇచ్చారు. ఎవరు ఇస్తారండి? ఏ ప్రభుత్వం ఇచ్చింది మాకు?
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే చంద్రబాబే ముంచాడు విజయవాడ.
ఎందుకు ముంచుతాడు చంద్రబాబు? ఎందుకు ముంచుతాడు? ఇంత ఇంతమంది గెలిపించింది ఆయన మంచోడు కాబట్టి కదా మళ్ళీ గెలిపించుకున్నాం మేము. చెడ్డోడైతే మళ్ళీ ఈయన కూడా ఈయన తోలినట్టే తోలేవాళ్ళం కదా. చంద్రబాబు మంచోడు కాబట్టి మళ్ళీ గెలిపించుకున్నాం కష్టపడి మేము. ఆ రూపాయి తీసుకోకుండా వేసాం మేము ఓట్లు, తెలుసా?
రైట్.
ఆ అదేమి లేదు.
ఆంటీ చిన్న చాక్లెట్ ఇవ్వరా?
ఎక్కడ్రా మా ఇల్లు వదిలేసి పైన ఉన్నాం.